రెండు పాచికలను విసురుతున్నాను, రెండు పాచికలను విసురుతున్నాను. నాకు వేరే వేరే నంబర్లు కావాలి. ఇప్పుడు ఒక పాచికలో 1 2 3 4 5 6, రెండో పాచికలో నాకు 1 2 3 4 5 6. నాకేం కావాలి? వేరే వేరే నంబర్లు కావాలి. అంటే 1 2 తీసుకోవచ్చు, 1 3 తీసుకోవచ్చు, 1 4 తీసుకోవచ్చు, 1 5 తీసుకోవచ్చు, 1 6 తీసుకోవచ్చు. 2 1 తీసుకోవచ్చు, 2 3 తీసుకోవచ్చు, 2 4, 2 5, 2 6, 3 1, 3 2, 3 4, 3 5, 3 6. అంటే ప్రతి ఒక్కదానికి 5 చాయిస్లు ఉన్నాయి. ఒకటి విత్ ఒకటి తీసుకోలేదు, ప్రతి ఒక్క దానికి 5 చాయిస్లు ఉన్నాయి. అట్లా ఫస్ట్ సారి ఏదైనా 6 రావచ్చు, ఫస్ట్ సారి డైలో 6 రావచ్చు, 6. ఇదేంటి సార్ అసలు? 5 సెకండ్ల ప్రాబ్లం. 5/6. ఫస్ట్ పాచికి వేసాను కన్నా నాకు 1 వచ్చింది. సెకండ్ పాచికి వేసినప్పుడు ఒకటి కాకుండా మిగతా ఏదైనా కావచ్చు, 2 కావచ్చు, 3 కావచ్చు, 4 కావచ్చు, 5 కావచ్చు, 6 కావచ్చు, మిగతా ఐదిట్లో ఏదైనా కావచ్చు. అంటే ఫస్ట్ది 2 వేసాను, మిగిలింది 1 కావచ్చు, 3 కావచ్చు, 4 కావచ్చు. 2కు 2 కాకుండా మిగతా 5 కావచ్చు. 5 5 5 5 5 5, 5 6 30. ఫస్ట్ పాచికలో ఏదైనా 6 రావచ్చు, సెకండ్ పాచికలో ఏదైనా 6 రావచ్చు. 6 6 36, 30/36. ఆన్సర్ ఎంత? 5/6.